పులికొండ గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా, చిలక గోరింక. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 22 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మొదటి రౌండ్లో 8 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
మా ఊరు కదా.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 10 సెకండ్లో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి రెండవ రౌండ్లో 5 సెకండ్లు వెనకబడి ఉన్నారు. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న 900 అడుగుల దూరాన్ని 1 నిమిషము 55 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత. ఈ జత మూడవ రౌండ్లో సమానంగా కొనసాగుతున్నారు. వచ్చే రౌండ్ నాలుగవ రౌండ్. బిల్లేకల్ గ్రామానికి సంబంధించినటువంటి జత ట్రయల్కి వస్తుంది. వారికి స్వాగతం, సుస్వాగతం. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్న 1200 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 50 సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానానికి నాలుగవ రౌండ్లో 5 సెకండ్లు వెనకబడి ఉన్నారు. మాధవరావు గారు, వేగవంతం చేసుకోవాలి ఇంకా.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నా, అనగా 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 26 సెకండ్ల పూర్తి చేసుకుని ఐదవ రౌండ్ లో మూడవ స్థానానికి 2 సెకండ్లు వెనకబడి ఉన్నారు. మూడవ స్థానానికి ఐదవ రౌండ్ లో 2 సెకండ్లు వెనకబడి ఉన్నారు. బాబు, ఎద్దు పైన చేయబెట్టద్దమ్మా. రథసారథి, పైన ఉన్నటువంటి రథసారథి ఎద్దు పైన చేయబెట్టద్దు. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా 1800 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 28 సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానానికి ఆరవ రౌండ్ లో 18 సెకండ్లు వెనకబడి ఉన్నారు. వెళ్ళే రౌండ్, ఏడవ రౌండ్. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్న 2100 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 10 సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానానికి ఏడవ రౌండ్ లో 22 సెకండ్లు వెనకబడి ఉన్నారు. మూడవ స్థానానికి ఏడవ రౌండ్ లో 22 సెకండ్లు వెనకబడి ఉన్నారు పాలేగారి మాధవరాజు నాయుడు గారు. వెళ్ళాలి, లైన్ మీదకి వెళ్ళాలి బాబు.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్న 2400 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 15 సెకండ్ల పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి ఎనిమిదవ రౌండ్ లో 22 సెకండ్లు వెనకబడి ఉన్నారు. ఐదవ స్థానానికి 22 సెకండ్లు వెనకబడి ఉన్నారు పాలేగారి మాధవరాజు నాయుడు గారు. వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్. సమయం 3 నిమిషములు మాత్రమే. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్న 2700 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 55 సెకండ్ల పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి తొమ్మిదవ రౌండ్ లో 27 సెకండ్లు వెనకబడి ఉన్నారు. వచ్చే రౌండ్ 10వ రౌండ్.
ఆహా, వేగం పెంచాలా మిత్రమా, చిలక గోరింక. పాలేగారి మాధవరాజు గారు.
రణమా శరణమా చూడాలి పాలేగారి మాధవరాజు నాయుడు.
ఆహా, కేక, ఆహా. ఆహా. పోరాడాల మిత్రమా, పోరాడితే పోయేదేమీ లేదు, బానిస సంఖ్యల తప్ప.
10వ రౌండ్ పూర్తి చేసుకున్న 3000 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 50 సెకండ్లు. మీకు సమయం 2 నిమిషములు మాత్రమే. వెళ్ళే రౌండ్ 11వ రౌండ్.
మీకు సమయం ఆఖరి రెండే రెండు నిమిషాలు.
ఐదవ స్థానానికి 10వ రౌండ్ లో 26 సెకండ్లు వెనకబడి ఉన్నారు. వెళ్ళే రౌండ్ 11వ రౌండ్.
ఆహా. తదుపరి ప్రదర్శనకి రాబోతున్నటువంటి బిల్లకెళ్ళి రైతు సోదరులు దయచేసి అన్నగారు సిద్ధంగా ఉండాల్సిందిగా కోరుచున్నాం. షో ప్రదర్శన, గిరకబండి షో ప్రదర్శన. కమిటీ సభ్యులు దయచేసి
11వ రౌండ్ పూర్తి చేసుకుని 3300 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 40 సెకండ్ల పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి 11వ రౌండ్ లో 35 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. సమయం 1 నిమిషం మాత్రమే.
ఆహా, మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే.
వచ్చే రౌండ్ 12వ రౌండ్.
సమయము లేదు మిత్రమా, రణమా శరణమా చూడాలి.
ఆహా!
మీకు సమయం 30 సెకండ్లు మాత్రమే.
ఆఖరి 30 సెకండ్లు మాత్రమే. రైట్. Okay, thank you. సమయం పూర్తయినది. దయచేసి తదుపరి జత షో ప్రదర్శన, బిల్లకల్ రైతు సోదరులు షో ప్రదర్శన యొక్క బండి ఒక్క జత కడుతున్నారంట. దయచేసి బండి తిత్తారు, సైడ్ పడపా.
డ్రాలో 14వ జతగా శ్రీ శ్రీ పులికొండ రంగస్వామి ఆశీస్సులతో పాలేగారి మాధవరాజు నాయుడు గారు, పులికొండ గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా వారి ఎడ్ల జత వారికి కేటాయించిన 10 నిమిషముల సమయం పూర్తయ్యేసరికి 3651 అడుగు 3 అంగుళాల దూరాన్ని లాగి ఆరవ బహుమతిని కైవసం చేసుకుని ఉన్నారు. శివ, ఇట్రా.
బాబు, అందరు సైడ్కు ఉండండి అమ్మా. దయచేసి బిల్లకల్ రైతు సోదరు.